ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులకు అందించే పాఠ్యపుస్తకాల సరఫరా ముమ్మరంగా సాగుతోంది. హైదరాబాద్ నుండి జిల్లా కేంద్రానికి చేరిన పాఠ్యపుస్తకాలను మండల కేంద్రాలకు చేరుస్తున్నారు. నల్గొండ జిల్లాలో ఉచిత పాఠ్యపుస్తకాల సరఫరా తాజా పరిస్థితిపై ప్రత్యేక కథనం. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు అవసరమైన పాఠ్యపుస్తకాలను రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా అందజేస్తుంది. ఈ ఏడాది నల్గొండ జిల్లాకు 5,89,970 పాఠ్యపుస్తకాలు అవసరమవుతాయని జిల్లా విద్యాశాఖ అధికారులు అంచనా వేసి ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారు. జిల్లా అధికారుల ప్రతిపాదనల మేరకు రాష్ట్ర అధికారులు జిల్లాకు పాఠ్యపుస్తకాలను పంపిణీ చేస్తున్నారు. ఇప్పటి వరకు 3,67,980 పాఠ్యపుస్తకాలు నల్గొండ జిల్లా కేంద్రంలోని బుక్ డిపోకు చేరుకున్నాయి. బుక్ డిపోకు చేరుకున్న పాఠ్యపుస్తకాలలో ఇప్పటికే 1,27,795 పాఠ్యపుస్తకాలను 9 మండల కేంద్రాలకు పంపించారు. రూపొందించిన షెడ్యూల్ మేరకు జిల్లా కేంద్రం నుండి మండల కేంద్రాలకు పాఠ్యపుస్తకాల చేరవేత ముమ్మరంగా సాగుతోంది. మండల కేంద్రాలకు చేరిన పాఠ్యపుస్తకాలను పాఠశాలల వారీగా పంపించనున్నారు. జిల్లా కేంద్రం నుండి మండల కేంద్రాలకు పాఠ్యపుస్తకాలు పూర్తి స్థాయిలో చేరిన అనంతరం వాటిని పాఠశాలల వారీగా పంపిణీ చేసి పాఠశాలలు పునఃప్రారంభమయ్యే రోజున విద్యార్థులకు అందజేసేలా అధికారులు ప్రణాళికలు రూపొందించారు.
మరి ఈ సంవత్సరం కూడా మనకు ఇప్పటి వరకు 3,67,980 పుస్తకాలు మన జిల్లాకు రావడం జరిగింది. అదేవిధంగా అందులో మనము 1,27,795 పుస్తకాలను మనము 9 మండలాలకు షిఫ్ట్ చేయడం జరిగింది. మరి రేపు తర్వాత మండే కూడా మనకి 2-3 రోజుల్లో మిగతా 3,60,000 కూడా మండల లెవెల్ నుంచి స్కూల్ లెవెల్ పాయింట్లోకి పంపించేలోగా పాఠశాల తెరిచేలోగా యూనిఫామ్స్, అదేవిధంగా మనకి టెక్స్ట్ బుక్స్ ఉంటాయని సందర్భంగా తెలియజేస్తున్నాము.